రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయడమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రధాన లక్ష్యమని, అందులో భాగంగా ఉద్యాన పంటలను ప్రోత్సహిస్తున్న రాష్ట్ర వ్యాప్తంగా 25,000 ఎకరాల్లో పండ్ల మొక్కలు నాటడం జరుగుతుందని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ గోపాలకృష్ణ పేర్కొన్నారు. జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో జరుగుతున్న హార్టికల్చర్ ప్లాంటేషన్ కార్యక్రమంలో భాగంగా కొత్తపట్నం మండల కేంద్రంలో జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావుతో కలిసి కొబ్బరి మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ మాట్లాడారు. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయడమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రధాన లక్ష్యమని, అందులో భాగంగానే ఉద్యాన పంటలను ప్రోత్సహిస్తూ నేడు రాష్ట్ర వ్యాప్తంగా 25,000 ఎకరాల్లో పండ్ల మొక్కలు నాటడం జరుగుతుందన్నారు. అందులో భాగంగా జిల్లాలోని 8 నియోజకవర్గాల్లో 750 ఎకరాల్లో పండ్ల మొక్కలు నాటాలని లక్ష్యంగా నిర్దేశించడం జరిగిందన్నారు. ఈరోజు కొత్తపట్నంలో హార్టికల్చర్ ప్లాంటేషన్ కార్యక్రమం కింద మొక్కలు నాటడం జరిగిందన్నారు. ఈ పథకం కింద మామిడి, బత్తాయి, తైవాన్, జామ, నేరేడు, యాపిల్ బేర్, చింత, అంజూరా, డ్రాగన్ ఫ్రూట్, మునగ, గులాబీ, మల్లె, జామ, దానిమ్మ, గోపరి, సీతాఫలం, సపోటా, నిమ్మ తదితర పంటల సాగుకు ఆర్థిక సహాయం అందించనున్నారు. నేడు డ్రాగన్ ఫ్రూట్కు మంచి డిమాండ్ ఉందన్నారు. రైతులు కోరుకున్న పండ్ల మొక్కలను ఇవ్వడం జరుగుతుందన్నారు. ఉద్యానవన పంటల సాగులకు ఉపాధి నిధులను మంజూరు చేయడం జరుగుతుందని, మొక్కల సంరక్షణ చాలా ముఖ్యమని, దీనికి గాను నిధులు కూడా మంజూరు చేయడం జరుగుతుందన్నారు. జిల్లాలోని రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో DWAMA PD Joseph Kumar, DPO Venkatanaidu, Kothapatnam మండల తహసీల్దార్ శాంతి, ఎంపీడీఓ శ్రీకృష్ణ, మండల అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు ఈ పండ్ల తోటల నాటే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా 25,000 ఎకరాల్లో చేయమని మన ప్రభుత్వం నుంచి ఆదేశాలు రావడం జరిగింది. మన జిల్లాలో 750 ఎకరాలకు గాను అన్ని 8 కాన్స్టిట్యున్సీలో కూడా మనము ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు ఈ కొత్తపట్నం మండలంలో ముఖ్య అతిథిగా ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు ఇక్కడ హాజరయ్యారు. ఆయనతో పాటు నేను, మా అధికారులు, యంత్రాంగం అంతా కూడా హాజరయ్యాము. ఈ పథకం కింద మనకి దాదాపు 10 నుంచి 15 రకాల మొక్కలు మరి ఇవ్వడం జరుగుతుంది. సో అది రైతు చూజ్ చేసుకోవచ్చు. సో రైతు తన తగిన అనుకూలమైనటువంటి మొక్కలను చూజ్ చేసుకొని, లైక్ ఈరోజు అయితే ఇక్కడ కోకోనట్ పెట్టాము. కోకోనట్ కానీ, స్వీట్ లైమ్ కానీ, స్వీట్ ఆరెంజ్ కానీ, అట్లాగే మనకి ఈ డ్రమ్ స్టిక్ కానీ, ఇట్లా మ్యాంగో కానీ, ఇట్లా రకరకాల డ్రాగన్ ఫ్రూట్ కానీ, ఇట్లా మంచి హై ఈల్డ్ ఇచ్చే వెరైటీస్ని కూడా మనం పెట్టుకొని వాళ్ళు అంతా కూడా ఉచితంగా, పిట్టు నుంచి మళ్ళీ మెయింటెనెన్స్ వరకు అంతా ఉచితంగా ఎన్ఆర్జిఎస్ గ్రామీణ ఉపాధి హామీ పథకం నుంచి మనము ఇది చేయడం జరుగుతుంది. సో దయచేసి రైతులందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. మనకి ఇక్కడ ఏపీఓ ఉంటారు. సో ఏపీఓ ఎన్ఆర్జిఎస్ వాళ్ళకి మీరు సంప్రదిస్తే సరిపోతుంది. అట్లాగే మరి దీని సంరక్షణ కూడా చాలా ఇంపార్టెంట్. మనకి సంరక్షణ దాదాపు 2 నుంచి 5 ఏళ్ళ వరకు సంరక్షణ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మనకి ఫలసాయం అనేది వస్తుంది. సో ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ అనేది మన జిల్లాలో కూడా ఒక కొత్త ట్రెండ్, దానికి మంచి వాల్యూ కూడా వస్తుంది. సో రైతు ఆదాయాన్ని రెట్టింపు చేయడం ఏదైతే గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన ఏదైతే ఉందో రైతు ఆదాయాన్ని రెట్టింపు చేసి రైతుకి ఇంకా బెనిఫిట్ పొందాలనే ఉద్దేశంతో అండ్ అదర్ క్రాప్స్ వైపు, జనరల్ క్రాప్స్ కాకుండా అదర్ క్రాప్స్ వైపు మళ్లించాలనే ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచన మేరకు మరి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దయచేసి జిల్లాలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పెద్ద ఎత్తున, ఇది కరెక్ట్ సీజన్ కూడా, మనకు వర్షాలు పడుతున్నాయి, పెద్ద ఎత్తున ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో మీరు రిక్విజిషన్ ఇచ్చి మీరు వినియోగించుకుంటారని అందరినీ రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.